Pushpa-2 cinema రిలీజ్కి వచ్చే సమయానికి బన్నీ గారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారేమో అనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే ఆల్రెడీ ఆయన ఈ బన్నీ వర్సెస్ ఈ మెగా ఫ్యామిలీతో ఉన్నటువంటి ఇష్యూని ఆయన తాడుని తెగేదాకా లాక్కుంటూ వెళ్ళిపోయాడు. అతనే బన్నీ గారి కేవలం దీనికి ప్రధాన సూత్రధారి అన్నీ బన్నీ గారే. అంటే ఇతనికి ఎవరో వెనకాల నుంచి ఎక్కేసిన వాళ్ళు ఉన్నారు, అది కూడా మనం చెప్పుకున్నాం. ఇక్కడ మామయ్య గారు అవ్వచ్చు, లేకపోతే వైసీపీ లీడర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కానీ ఈయన కూడా ఎవరు ఎక్కేసినా ఈయన కొంచెం కూడా ఆలోచన లేకుండా allu ramalingayya లేకపోతే చిరంజీవి ఎక్కడుండేవాడు అని ఒకే ఒక కోణంలో నేను allu ramalingayya గారికి మనవణ్ణి, మాది అల్లు ఫ్యామిలీ అని ఒక ఇగోతోటి కష్టపడి పైకొచ్చినటువంటి ఈ మెగా ఫ్యామిలీని అందరినీ కూడా అతను కాదనుకుంటూ ఈ మెగా అభిమానులు రెచ్చగొట్టే విధంగా అతను స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ నిన్న కాక మొన్న ఈ ఆయన ఎవరో రావు రమేష్ గారి సినిమా maruthi nagar subbrahmanyam, ఆ ఈవెంట్లో కూడా pavan kalyan గారిని ఉద్దేశించి, రాజకీయాలు ఉద్దేశించి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ అతను ఈ వివాదాన్ని, ఈ గ్యాప్ని పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ ఎఫెక్టు, ఈ ప్రభావం ఎవరి మీద పడుతుందంటే బన్నీ గారి మీదే పడుతుంది. ఇతను వాళ్ళతో ఎంత వ్యతిరేకమైనా మీరు కనిపెట్టారో లేదో, బన్నీ pavan kalyan నుంచి వ్యతిరేకమైన కాడిచే pavan kalyan యొక్క ఎదుగుదల స్టార్ట్ అయింది. తను ఎప్పుడైతే తను కాదనుకుని వైసీపీ అభ్యర్థికి ప్రచారం చేశాడో నంద్యాలో, అప్పుడే pithapuram సీటు తెచ్చుకున్నాడు, pithapuramలో పోటీ చేశాడు, pithapuramలో గెలిచాడు, 3 శాఖలకు మంత్రి అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, రాష్ట్రంలోని తన దగ్గర నియోజకవర్గంలో కూడా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. అంటే బన్నీ ఎంత వ్యతిరేకించినా అంతా అతను మెట్టుకు మెట్టు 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 పైకి వెళ్ళిపోతూ పోతూ ఉన్నాడు. తెలుసుకోని విషయం ఏంటంటే మనం ఏం సాధిస్తున్నాం, వీళ్ళతో గొడవ పెట్టుకుని మనం ఏం సాధించాం, ఇప్పటిదాకా ఎంత నష్టపోయాం, భవిష్యత్తులో ఎంత నష్టపోబోతున్నాం అనేది ఇతను ఆలోచించట్లేదు. ఇప్పుడు ఏమైంది, ఆగస్టులో రిలీజ్ అనుకున్నారు బన్నీ. నిజంగా ఆగస్టులో pushpa-2 ఆగస్టులో రిలీజ్ అయి ఉంటే ఆగస్టులో రిలీజ్ అయిన సినిమాలో సరైన సినిమా ఏదీ లేదు.
అన్నీ బిలో యావరేజే. ఏదో కొద్దో గొప్ప స్త్రీ 2 అనే సినిమాకి కాస్త కలెక్షన్ వచ్చిందట, మిగతా అన్నీ కూడా పోయినాయి సినిమాలు. మరి దానికి తగ్గట్టు నీ ఆగస్టు 15కి పేరు చెప్పి ఆగస్టు నెలలో బ్రహ్మాండమైన సెలవులు వచ్చాయి. శ్రావణ శుక్రవారం, రాఖీ, ఇలా లైన్గా వచ్చినాయి ఈ సెలవులన్నీ కూడా. సో 15 కానీ రిలీజ్ చేస్తుంటే pushpa-2 మంచి కలెక్షన్ వచ్చును, మంచి డబ్బు వచ్చును, సూపర్ డూపర్ హిట్ అవును. కానీ టైం బాగోలేదు బన్నీది. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది, నోరు బాగోలేదైంది. ఆయన వీళ్ళతో గొడవ పెట్టుకున్నాడు, ఆ షూటింగ్ లేట్ అయింది. ఆగస్టులో రెండుకి ఇప్పుడు డిసెంబర్ అంటున్నారు. సరే పోనీ డిసెంబర్లోనైనా రిలీజ్ అవుతే కథ సుఖాంతం అవుతుందా, సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోతుందా, ఇవన్నీ జనం మర్చిపోతారా అంటే డిసెంబర్ కూడా చాలా కష్టాలు రెడీగా ఉన్నాయి. సినిమా రిలీజ్ కంటే ముందు సినిమా కష్టాలు బన్నీ కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాయి. అదేంటంటే ఇప్పుడు ఉన్నటువంటి తాజా నిబంధనల ప్రకారం సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ 2 వారాలు టికెట్ పెంచే ఆలోచన ప్రభుత్వం తీసుకోవాలి. మొన్న చూడండి కల్కికి అలాగే ఫస్ట్ 2 వీక్స్ కూడా హై రేట్ పెట్టి అమ్మారు, గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది. అదెందుకు, కల్కికి aswanidath ప్రొడ్యూసర్ కాబట్టి aswanidath చంద్రబాబు నాయుడు గారికి మంచి బాండింగ్ ఉంది కాబట్టి ఆయన aswanidath గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుకుని ఆ 2 వారాలు టికెట్ పెంచేలా చేసుకుని కలెక్షన్ పరంగా కింగ్ అనిపించుకుని ఆ సినిమాకి డబ్బు చేసుకుని కమర్షియల్గా కూడా లాభం పొంది సినిమాను కూడా సూపర్ డూపర్ హిట్ చేసుకున్నారు వాడు. మరి అలా బన్నీకి అవకాశం ఉంటుందా? అప్పుడు pushpa-2కి అవకాశం ఉంటుందా? ఉండకపోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా టికెట్ల విషయంలో హెల్ప్ చెయ్యకపోవచ్చు. ఏం చేతంటే ఇప్పుడు చంద్రబాబు వేరు, pavan kalyan వేరు కాదు, ప్రభుత్వానికి రెండు రెండు కళ్ళు అయ్యాయి. ఈ సమయంలో pushpa-2 release అయిన తర్వాత మొదటి 2 వారాలు టికెట్లు పెంచాలని చెప్పేసి వీళ్ళు ఏదన్నా స్టేట్ గవర్నమెంట్కి దరఖాస్తు పెట్టుకుంటే మరి అది ఫైల్ ఎక్కడికి వెళ్తుంది? ఫస్ట్ సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్కి వెళ్తుంది. కందుల దుర్గేష్ ఎవరు? జనసేన మంత్రి. అతను ఓకే చేయడు. పోనీ వీళ్ళు లాబీ ఉపయోగించుకుని అరవింద్ గారు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళినా ఆ దగ్గర కాదు, ముందు మీ కుటుంబంలో వ్యక్తి pavan kalyan గారిని ఒప్పించుకుని తర్వాత చూద్దాం అంటాడు. అప్పుడైనా pavan kalyan గారి దగ్గరికి వెళ్ళాలి కదా, ఏ ముఖం పెట్టి వెళ్తారు? ఇంత రాద్ధాంతం చేసిన తర్వాత వీళ్ళ ముఖం చెల్లుతుందా ఆయన దగ్గరికి వెళ్ళాకి? మధ్యలో ఒక ఉన్నాడు ఒక అతను, ఒక పెద్ద మెగాస్టార్ చిరంజీవి గారు. అతనైతే పాప అన్ని మర్చిపోయి ఓకే చేసేస్తాడు. కానీ అప్పుడు ఇంత దూరం వచ్చాక అతను ఓకే చేసినా కానీ అంగీకరించే పరిస్థితుల్లో ఉండరు, అభిమానులు ఒప్పుకోరు. కాబట్టి pushpa-2 cinema ఎంత బాగా తీసినా, ఏం చేసినా, ఎలా చేసినా ఫస్ట్ 2 వారాల్లో కలెక్షన్ విషయంలో ప్రభుత్వం సహకారం చేయకపోతే సినిమాకి కమర్షియల్గా డబ్బులు రావు, ప్రొడ్యూసర్ నష్టపోయే పరిస్థితి ఉంది. అదే వీళ్ళకి చిన్న ఆశ ఉంది. ఇది mythri moviees వాళ్ళు తీస్తున్న సినిమా కాబట్టి వీళ్ళు ఈ విద్యుత్ శాఖ మంత్రితో కాస్త బాండింగ్ ఉందట. ఏదైనా అతని ద్వారా లాబీ చేయించుకుందాం అని ఏదో చిన్న ఆశ ఉంది. కానీ అతను లాబీ చేసినా కానీ చంద్రబాబు ఒప్పుకోడు, సమస్య లేదు. ఈ ఫైల్ ఎటు తిరిగినా ఎక్కడి నుంచి పెట్టుకున్నా pavan kalyan గారి టేబుల్ మీద వెళ్తుంది. ఆయన టిక్కు పెడితేనే ఫస్ట్ 2 వారాల్లో అధిక రేటుకి టికెట్లు అమ్ముకోవచ్చు, లేకపోతే ఏమీ లేదు. మరి ఇంత అవసరం భవిష్యత్తులో ఉంది, మరి తెలిసే చేశారా బన్నీ గారు, తెలియక చేశారా అర్థం అవ్వట్లేదు. చూద్దాం డిసెంబర్లో ఏంటని తెలిపోతుంది. Thank you.